Especially for Vellore people. Ready అయిన తర్వాత అప్పుడు మనకైతే ఐడియా వస్తుంది.
Hello guys.
చింత చెట్లు ఉండేది మొత్తం కొట్టేసినారు. One of the biggest church in this district. ఇది Charan tea shop. Seven forty అయితే అయింది. ఇదిగోండి ఎస్బీఐ బ్రాంచ్. ఇదంతా కూడా flower market and S L travels. BlaBla book చేసుకున్న వాళ్ళకైతే సిటిఎం దగ్గర ప్రకృతి వనం అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. మేము పుట్టక ముందు నుంచే తిరుగుతుంది ఈ బస్సు. ఎన్టీఆర్ గారు మీ వేలూరు బస్సు అయితే ఇక్కడ ఉంది. నీవైతే తీసుకున్నా మునక్కాయలు అన్ని ఒకేసారి తినకూడదు, ఓకేనా? సైలెంట్ ఇంకా పూరి వేసేసుకున్నా. నా మోక్షల్ స్వాగ్ అయితే ఏం తగ్గట్లే. బురుగుల భాష బురుగులు తినలేదంటే వాడు waste.
Bye guys.
Hello busy people, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీ అందరు కూడా బాగుంటారని అనుకుంటున్నా. ఫెస్టివల్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. సో సిన్స్ ఈ వీక్ అంతా ఫెస్టివల్ వీక్ కాబట్టి మేము కూడా హోమ్ టౌన్కి అయితే వచ్చేసినాం మదనపల్లికి. ఇదిగో మీకు కనిపిస్తూనే ఉంటుండొచ్చు. ఇదిగోండి హోమ్ టౌన్కి అయితే వచ్చాం. ఈ ఇల్లు మ్యాక్సిమం చాలామంది చూసే ఉంటారు వీడియోస్లో. సో ఇప్పుడు early morning around seven seven thirty అలా అవుతుంది. సన్ రైజ్ కూడా ఇప్పుడు ఇప్పుడే అవుతుంది. సో మదనపల్లికి వస్తే నేనేం చేస్తాను అన్నది ఈరోజు నేను చేయబోయే వ్లాగ్. డే మొదలవ్వడమే ఒక చిన్న టీ సిప్ అయితే స్టార్ట్ అవుతుంది మదనపల్లిలో ఉంటే. సో అది నేను ఎక్కడికి వెళ్తాను, ఎక్కడ టీ తాగుతాను అనేది కూడా నేను మీకు ఈ వ్లాగ్లో కవర్ చేస్తాను. ఆఫ్టర్ that day మొత్తంలో నేను ఇలా వర్క్ చేసుకుంటూ నా టౌన్లో నా వర్క్స్ ఎలా చేసుకుంటాను అనేది కూడా మీ అందరికీ ఈ వ్లాగ్లో చూపించేస్తాను. Let's go guys. ఇలా స్టార్ట్ అయ్యానో లేదో నాకు ఎదురుగా మా నాన్న డ్యూటీ చూసుకొని వస్తున్నాడు. ఇదిగోండి మా డాడీ. సో నేను టౌన్లోకి వెళ్ళి అలా తిరిగేసి వస్తాను అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాను. జస్ట్ ఇంటి నుంచి ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ వస్తే మనకు మెయిన్ రోడ్ వచ్చేస్తుంది. ఇది తిరుపతి మెయిన్ రోడ్డు. మాకు ఇక్కడ రాజరాజేశ్వరి టెంపుల్ ఉంటుంది. నా పాత వీడియోస్లో కూడా చూసే ఉంటారు. సో ఈ టెంపుల్ అయితే బాగా ఫేమస్ అనమాట. ఇదే రోడ్లో కొంచెం ముందరకు వచ్చిన తర్వాత మనకు right side R and B guest house ఉంటుంది కదా. సో ఆర్అండ్బి గెస్ట్ హౌస్కి రెడ్ ఆపోజిట్ గరుడ నగర్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లో మా ఉమా అత్తయ్య బాలరాజు మామ వాళ్ళ ఇల్లు అయితే ఉంటుంది. లాస్ట్ టైం గృహప్రవేశంది వీడియో కూడా నేను అప్లోడ్ చేసిన. అది చూడాలనుకుంటే నా ఛానల్ వీడియోస్లోకి అయితే వెళ్ళి చూసేసేయండి. ఇదిగోండి, welcome to Madanapalle. ఎవరికైనా వాళ్ళ వాళ్ళ హోమ్ టౌన్స్లో ఉంటే ఆ ఫీలే వేరు. మదనపల్లి నుండి వీడియో చూసే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ ఏరియాని అయితే ఐడెంటిఫై చేసి కామెంట్లో అయితే చెప్పేస్తారు. మీరు ఒకవేళ చూస్తుంటే మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ జంక్షన్ గురించి కూడా తెలుసుంటే కామెంట్ చేయండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, ఈ జంక్షన్ నుంచి లెఫ్ట్ జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్ డిమార్ట్ అయితే ఉంటుంది. డిమార్ట్కి వెళ్ళినప్పుడు నేను అది కూడా నేను క్యాప్చర్ చేస్తా.
ఈ టూ వీలర్ రోడ్కి షుగర్ అనుకుంటా, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మరి వెనకాల హార్న్ వేసుకుంటూ పోతున్నాడు. రోడ్డు అంతా ఇంత ఖాళీగా ఉంది రోడ్డు అంతా, వెనకాల వచ్చి ముడ్డి దగ్గర హార్న్ వేస్తున్నాడు. వచ్చేసి అంబేద్కర్ సర్కిల్, హోటల్ సంతృప్తి ఏదండి, Madanapalle two town police station కనిపిస్తుందా? ఇది ఆర్టీసీ బస్ స్టాండ్. చూద్దాం, లోపలికి వెళ్దాం. ఈ మధ్యన రీల్స్ చూస్తున్నా మదనపల్లిలో, ఇంకా ఫ్రెండ్స్ చాలా మంది తీసి పెడుతున్నారు. లోపల ఆల్టరేషన్స్ అన్ని బాగా చేశారని, ఇంకా జరుగుతోంది, ఫుల్ స్పేషియస్గా అయితే రెడీ చేస్తున్నారని. ఒక్కసారి వెళ్ళి అలా ఒక క్లిప్ తీసుకుందాం. ఫస్ట్ అన్ని తిరుపతి బస్సులు వెళ్ళే ప్లాట్ఫామ్స్. ఎందుకంటే ఎలక్ట్రిక్ బస్ ఫస్ట్ ప్లాట్ఫామ్ నుంచి మొదలుకొని అలా లాస్ట్ వరకు అయితే ఉంది. రెడీ చేసినట్టున్నారు బాగానే, ఇంకా రెడీ చేయాలి. ఇక్కడ ఒక స్టెప్ టైప్ ఉంది కదా ముంగట, ఇక్కడ ఇక్కడ వరకే హై లెవెల్ అయితే పెంచారు, ఇంకా వెనకాలంతా రెడీ చేయాల్సి ఉంది. ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే ఒక లెవెల్కి తీసుకొచ్చారు బస్ స్టాండ్ని. తమిళనాడు బస్సు కూడా. Hi Tamil people, hi everyone. మీ వేలూరు బస్ అయితే ఇక్కడ ఉంది. ఈ లాస్ట్ ప్లాట్ఫామ్ వచ్చేసి మనకు మదనపల్లి, మదనపల్లి నుంచి తంబలపల్లి, కొత్తకోట, కదిరి ఇవన్నీ వెళ్ళే ప్లాట్ఫామ్ ఇక్కడ వస్తుంది. సో ఇప్పుడు మిట్స్లో చదివేటప్పుడు బైక్లో వెళ్ళలేనప్పుడు ఇక్కడికి వచ్చి బస్సు ఎక్కి వెళ్ళేవాళ్ళము. సో ఇదనమాట. సో పెద్దదిగానే చేశారు. ఇంకా క్లియర్గా మొత్తం రెడీ అయిన తర్వాత అప్పుడు మనకైతే ఐడియా వస్తుంది. ఈ షాప్స్ అన్నీ కూడా బాగున్నాయి. ట్వంటీ త్రీ ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి మొత్తం బెంగళూరు బస్సెస్. ఈ సెంటర్లో పలమనేర్ స్టాప్స్ అయితే ఉంటాయి. ఎలక్ట్రిక్ బస్సులు కూడా చాలా బాగానే ఎక్కువగానే ఉన్నట్టున్నాయి కౌంట్. ఓకే, మా ఎల్లో కలర్ బస్ వచ్చేసి మన తమిళనాడు నుంచి. Once again Tamil Nadu guys, especially for Vellore people, a very big hi and a very good morning. చలో బస్ స్టాండ్లోంచి అయితే ఇంకా బయట వెళ్ళిపోదాం. బాగానే రెడీ అవుతుంది, ఇంకా టైం పడుతుంది. ఇంకా మదనపల్లి బస్ స్టాండ్ నుంచి బయట రాగానే రైట్కి తిరగగానే మనకి ఈ శ్రీనివాస సూపర్ మార్కెట్ కానీ ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఈ హాట్ చిప్ షాప్ ఉంది కదా, సో ఇది నాకు ఫేవరెట్ షాపు. ఇంక ఇలా ముందరికి వెళ్ళామంటే అక్కడ జిఆర్టీ బోర్డు కనిపిస్తుందా, సో అక్కడ నా టీ షాప్ అయితే ఉంది. వెళ్దాం పదండి. రైనీ సీజన్లో అయితే ఈ బ్రిడ్జ్ ఉంది కదా, ఈ బ్రిడ్జ్ అయితే ఓవర్ఫ్లో అయిపోయి ఈ బోర్డులో హాఫ్ వాటర్ అయితే వచ్చేస్తాయి. ఇది కూడా రెడీ చేయిస్తున్నాము అని చెప్పేసి విన్నాను. ఇదిగోండి, ఇదంతా కాలువ అనమాట.
ఇక్కడ ఆపోజిటే మనకు ఫ్రూట్ షాప్ అంతా ఉంటుంది. ఇక్కడ ఉంది చూడండి చరణ్ టీ షాప్, ఆగి చూపిస్తా చూడండి. ఇదిగో చరణ్ టీ షాప్. ఇది నా favourite tea shop in Madanapalle. పక్కనే బైక్ సర్వీసింగ్ పాయింట్ కూడా ఉంటుంది. ఇక్కడ మన కార్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ అనేది ఉంటుంది అనమాట. అందుకు ఇక్కడ ఆగుతాను. వెళ్దాం, ఇంక వెళ్ళి టీ తాగేద్దాం. మన చాయ్ అయితే వచ్చేసింది. ఏమండి ఇక్కడ ఇక్కడ హైజీన్ గురించి మాట్లాడితే ఇలా కప్స్లో మంచిగా సర్వ్ చేసే ముందు హాట్ వాటర్లో అద్ది మంచిగా అన్న అయితే ఇలా సర్వ్ చేస్తాడు. ఇది నాకు ఇచ్చిన టీ. ఇలా తీసుకొని లోపలికి వెళ్ళిపోయి అయితే కూర్చొని తాగేద్దాం. చరణ్ అన్న టీ షాప్ నుంచి కొంచెం ముందరకు వచ్చామంటే జంక్షన్లో మంజునాథ స్వామి టెంపుల్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి వన్ వే. ఎయిట్ లోపలైతే ఇలా వెళ్ళిపోవచ్చు. ఎయిట్ పైన అయితే ఖచ్చితంగా మనం ఇలా రౌండ్ వేసుకొని సాయిబాబా టెంపుల్ నుంచి అయితే రౌండ్ వేసుకొని వెళ్ళాలి. ఇదిగోండి L G showroom, electronic items. So ఇది మా ఫ్రెండ్ వాళ్ళది. ఇక్కడ వచ్చే పని కూడా ఉంది, ఇప్పుడు క్లోజ్ అయితే ఉంది. Yes sir, yes sir, movie land theatre ఉంటుంది అక్కడ. అండ్ ఈ రోడ్లో నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, మా నైంటీస్ బ్యాచ్ కిడ్స్ అయితే ఈ రోడ్ని గుర్తుపట్టలేరేమో. ఈ రోడ్ యూజువల్గా సెంటర్లో చింత చెట్లు ఉండేది, మొత్తం కొట్టేసినారు. ఇదిగోండి ఎస్బీఐ బ్రాంచ్. అండ్ ఇదే రోడ్లో ఇదంతా చిత్తూరు రోడ్ అంటారు. ఈ మార్నింగ్ ఎందుకు రైడ్ వేసేస్తున్నానంటే చాలా రోజుల తర్వాత వచ్చా కదా, సో ఈ రోడ్లలో తిరగాలని అయితే అనిపించింది. డేలో మళ్ళీ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, కార్ వేసుకొని ఇటు సైడ్ అంతా రాలేము, అంత ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడే తిరిగేస్తున్నా. మదనపల్లిలో తిరగాలంటే అదృష్టం ఉండాలి, దాంట్లో మరి ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళైతే ఇంకా డబల్ ధమాకా అదృష్టం చేసుకున్నట్టే. చాలా వరకు అయితే మన వెహికల్ని చూసి ఇక్కడ పార్క్ చేసినప్పుడు చాలా మంది రికగ్నైజ్ అయితే చేశారు, వచ్చి మాట్లాడిచ్చారు. ఎందుకంటే శేఖర్ స్వీట్ స్టాల్. ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతే మనము పుంగనూరు, పలమనేర్, చిత్తూరు ఆ రోడ్ అయితే వస్తుంది. మనం అలా వెళ్ళట్లేదు, ఇలా రైట్ తిరుగుతున్నాం.
ఇక్కడైతే మనకి స్టాల్స్ అయితే ఉంటాయి, చిన్న చిన్న ఫ్రూట్ ఐటమ్స్ అన్ని దొరుకుతాయి. అండ్ ఇది C S I church, one of the biggest church in this district. మనం ఇప్పుడు వెళ్ళే రోడ్ అయితే బెంగళూరు రోడ్డు. ఇదిగోండి, వెహికల్లో రానప్పుడు నేను ఇక్కడ నుండి అయితే బస్సు ఎక్కుతాను యూజువల్గా, ఎస్ఎల్ ట్రావెల్స్ కానీ జేబీటీ కానీ. ఇక్కడ ఉంది చూడండి, ఎస్ఎల్ ట్రావెల్స్ ఆఫీస్ అయితే ఇక్కడ ఉంది, ఎస్ఎల్ ట్రావెల్స్. ఇక్కడ నుంచి అయితే నేను హైదరాబాద్కి బస్సెస్ ఎక్కుతూ ఉంటాను యూజువల్గా. ఎస్ఎల్ ట్రావెల్స్ దాటి కొంచెం ముందరకు వచ్చామంటే మనకు జేబీటీ కూడా ఉంటుంది. ఇది జేబీటీ ఆఫీస్. ఇదంతా ఇంకా బెంగళూరు రోడ్డే. ఇక్కడ టూ వీలర్ కూడా పాస్ అవ్వాలంటే చాలా కష్టం, అంత ట్రాఫిక్ అయిపోతుంది డేలో. అందుకే నేను ట్రాఫిక్ మొదలవ్వకముందే అలా సరదాగా ఒక రైడ్ అయితే వేసేస్తూ మీ అందరికీ మదనపల్లి రోడ్స్ అయితే చూపించేస్తున్నాను. చాలా చేంజెస్ అయితే జరిగాయి మేము చిన్నప్పటికీ ఇప్పటికీ. ఇక్కడ ఈ నాయుడు టీ స్టాల్ కూడా వచ్చేవాళ్ళం మేము చదువుకునేటప్పుడు, బీటెక్లో ఉన్నప్పుడు. సో ఇదంతా కూడా ఫ్లవర్ మార్కెట్, బెంగళూరు బస్ స్టాండ్లో ఉన్న ఫ్లవర్ మార్కెట్. అండ్ ఇవన్నీ కూడా బెంగళూరు బస్సెస్. అటు సైడ్ అన్ని పూల మండీలు. సో ఇక్కడే అవుతుంది ఈ సలామత్ ట్రావెల్స్ కానీ వినాయక ట్రావెల్స్, ఇవన్నీ కూడా చూడండి, అన్ని ఫ్లవర్ మార్కెట్. వినాయక బస్ అంటే గుర్తొచ్చింది. సో ఇక్కడ ఇది యూజువల్గా ఇది ఇప్పుడు ప్రైవేట్ బస్ స్టాప్. సో మా నాన్న వాళ్ళు చిన్నప్పుడు అంతా కూడా ఇది government bus stop, R T C bus stop లాగా ఉండేదంట. సో ఇప్పుడు అంతా ప్రైవేట్ ట్రావెల్స్ అయింది. ఇదిగోండి ఎస్ఎల్ ట్రావెల్స్ మాటల్లోనే మనకి ఎదురు ఎదురు పడుతుంది చూడండి. ఈ బస్సులో అయితే నేను వస్తాను ఈ టైంకి. చూడండి టైం కూడా ఎయిట్ ఫార్టీ అలా అవుతుంది. సో ఈ టైంకి అయితే ఎస్ఎల్ ట్రావెల్స్లో నేను ఇక్కడ దిగేవాడిని. ఇలా మాట్లాడుకుంటూ వెళ్తున్నప్పుడే మనకు ఆ బస్సు ఎదురు రావడం, మన టైమింగ్ అలా సింక్ అయింది. సో ఇంక స్ట్రైట్ వెళ్తే మళ్ళీ టౌన్లోకి వెళ్తాం. లెఫ్ట్ వచ్చేసి బెంగళూరు రోడ్డు. ఆల్రెడీ మీరు నా వ్లాగ్లో చూసే ఉంటారు, బెంగళూరుకి అప్పుడు వెళ్ళాం కదా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. సో ఇదే రోడ్లోనే వెళ్తాం. సో బ్లాబ్లా బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఇక్కడ నుంచి పాయింట్ ఉంటుంది యూజువల్గా. సో ఇక్కడ వెహికల్స్ అన్నీ ఆగున్నాయి కదా, సో ఇలా ఆగుంటాయి. బెంగళూరుకి వెళ్ళే వాళ్ళైతే డైరెక్ట్ బస్సెస్ లేని టైంలో ఇక్కడికి వచ్చి అయితే బెంగళూరుకి ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఈ ఏరియాస్ అంతా కూడా తిరిగే వాళ్ళం, టీచర్స్ కాలనీ, నక్కలదిన్ని. సో ఇక్కడంతా కూడా మనం తిరిగే వాళ్ళం కూలింగ్లో అండ్ అలాగే బీటెక్ చదివేటప్పుడు. బట్ ఈ ఎండింగ్ వరకు అయితే వెళ్దాం. అక్కడ మీరు మార్నింగ్ వీడియోలో స్టార్టింగ్ వీడియోలో చూసారు కదా ఎంట్రన్స్, ఇది చూడండి, ఇది thank you Madanapalle municipality.
ఇది ఎండింగ్ అనమాట అఫీషియల్గా అయితే. టౌన్ అయితే బాగానే ఎక్స్టెండ్ అయ్యింది ముందర వరకు. అటు సైడ్ అవుట్స్కట్స్లో మేము ఉన్నట్టు ఇటు సైడ్ అవుట్స్కట్స్లో కూడా చాలా మంది అయితే ఉంటారు. అలా తిరుక్కొని వస్తుంటే కొబ్బరి బొండం బండి అయితే కనపడింది. ఇదిగోండి ఆ అంకుల్ వాళ్ళు మంచిగా లోడ్ రెడీ చేసుకుంటుంటే కనపడదు. అన్ని ఫ్రెష్గా ఉన్నాయని తీసుకున్నా పార్సిల్. మోక్షలు కూడా తాగుతాడు కదా. ముందర కనిపిస్తుంది బస్సు, ఇది వినాయక బస్. ఇది ఇదిగోండి ఉంటుంది చూడండి కన్నడలో వినాయక. సో ఈ బస్సు గురించి చెప్పాలంటే మేము పుట్టక ముందు నుంచే తిరుగుతుంది ఈ బస్సు, మదనపల్లి బెంగళూరు. మీరు చాలా ఆడియో ఫంక్షన్స్లో, మూవీ రిలీజ్ ఫంక్షన్స్లో వినే ఉంటారు. మన సాయి కుమార్ గారు ఉన్నారు కదా, సో వాళ్ళు బెంగళూరులో ఉన్నప్పుడు మదనపల్లి దగ్గరే వాళ్ళ హోమ్ టౌన్ సార్ వాళ్ళది. ఇదిగోండి శ్రీ వినాయక. ఈ ఈ బస్సు గురించి చాలా ఫంక్షన్స్లో చెప్పే ఉంటాడు. Kiran Abbavaram movies movie release ఫంక్షన్స్లో చెప్తూ ఉంటాడు యూజువల్గా, వినాయక బస్సులో ట్రావెల్ చేసేవాళ్ళం అది ఇదని. So opposite post office. ఇంకా ఈ కనపడే కాంపౌండ్ అంతా కూడా గవర్నమెంట్ హాస్పిటల్. ఇదంతా కూడా మదనపల్లి గవర్నమెంట్ హాస్పిటల్ కాంపౌండ్. మనకు అందుకే ఈ జంక్షన్లో ఎక్కువ కొబ్బరి బొండాలన్నీ ఒక పది బండ్ల దాకా ఆగుంటాయి పేషెంట్స్కి ఈజీ అవైలబిలిటీ కోసం. ఇంకా ఇది ఎన్టీఆర్ సర్కిల్ రోడ్డు. ఇంకా బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఉంది ఇక్కడ ఈ రోడ్లో. అండ్ మనకి విశాల్ మార్ట్ కూడా ఉంది. గ్రేట్ ఎన్టీఆర్ గారు స్టాచ్యూ. సో అందుకే ఎన్టీఆర్ సర్కిల్ అని పేరు అయితే ఉంటుంది. సో ఈరోజు ట్యూస్డే కదా, సో ట్యూస్డే ఏంటంటే వీక్లీ మార్కెట్ ఉంటుంది మదనపల్లిలో. ఇక్కడ కనపడేదంతా మార్కెటే, ఫుల్ గోలగోల ఉంటుంది, మొత్తం అంతా జామ్ అయిపోతుంది. ఇదిగోండి ఇదంతా కూడా మార్కెట్. వెహికల్ పాస్ అవ్వడానికి కూడా చాలా ఇబ్బంది ఉంటుంది ఈ మార్కెట్లో. నేను ఇప్పుడు ఆగి మోక్షలకి వెజిటేబుల్స్ ఏదో తెమ్మన్నారు, ఇప్పుడు ఎక్కడ ఆగాలని చూస్తున్నా. కార్ పెట్టేకైతే కష్టమే గైస్, ఆ రేంజ్లో ట్రాఫిక్ అయితే పెరిగిపోయింది మదనపల్లిలో. ఏదైనా ఉంటే టూ వీలర్లోనే వచ్చి తీసుకొని వెళ్ళాలి. ఇదిగోండి మార్కెట్ చుట్టూ రౌండ్ వేస్తున్నా, పార్కింగ్ దొరుకుతుందేమో అని ఎక్కడన్నా. చాలా కష్టమే, చూద్దాం. మరీ ఎంత కష్టంగా అంటే వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక కాంపౌండ్ ఉంది, రైతు బజార్ కాంపౌండ్. సో ఇదంతా కూడా మార్కెట్ కదా, ఇక్కడంతా ఎక్కడ పెట్టలేం. నా లక్ బాగుంటే కుదిరితే ఈ కాంపౌండ్లోకి అయితే వెళ్ళొచ్చు మనం. ఉంది, ఈ కాంపౌండ్లో వెళ్ళి కారు పెట్టుకుందాం. ఇక్కడ పెట్టుకొని కావాల్సినవి అయితే పర్చేస్ చేసుకుందాం. నీవైతే తీసుకున్నా మునక్కాయలు, క్యారెట్ అండ్ బీట్రూట్ తీసుకున్నా.
ఇదిగోండి, ఇప్పుడు ఇప్పుడే స్టాల్స్ ఓపెన్ అవుతున్నాయి. ఇదైతే లోపల కాంపౌండ్ లోపల లోపలికి వెళ్ళడానికి ఇది సపరేట్ ఉన్నట్టుంది. ఈ కాంపౌండ్లో మాత్రమే ఉంది ఇది రైతు బజార్ అని. ఇంటికి వెళ్ళే టైంకి మౌని కూడా కాల్ చేసి ఫ్రూట్స్ తెమ్మనింది మోక్షలకి. ఇక్కడ తీసేసుకున్నా. ఇదిగోండి, ఇవి మన కలెక్షన్. పప్పాయ తీసుకున్నా, ఒకేసారి డైరెక్ట్ ఆ స్కిన్ తీపిచ్చేసి తీసేసుకున్నా. వాటర్ మెలన్, బనానా, అవి వెజిటేబుల్స్, కోకోనట్ మార్నింగ్ మీరు చూసే ఉన్నారు. మోక్షల్ ఏంటివి ఇవి? ఇదేంది?
పాప ఇది కట్ చేసుకొని తెచ్చినావు.
Chocolate.
ఇవి చాక్లెట్సా? ఇదేంది?
అది లాలీపాప్.
ఇదేంది? ఇది లాలీపాపా?
నీకు ఎవరు ఇప్పించినారన్నీ?
దాదాలేదు.
అక్కడ హైదరాబాద్ లో ఏం లేదు, ఇక్కడేమో దాదా దాదా అని తిరుగుతున్నావా?
దాదా తీసిచ్చినాడు అన్నీ. ఇదేంది ఇది?
ಏನమ్మన ಏನమ్మన
జనగణమన ఫ్లాగ్ అది. ఇప్పుడు అవన్నీ తింటావా చాక్లెట్స్?
చాక్లెట్. దాది దాది అది లేవా?
అన్నీ నీవా? అన్నీ ఒకేసారి తినకూడదు, ఓకేనా?
ఓకేనా ఓకేనా
ఓకేనా? ఓకే చెప్పు, ఎటు చెప్పు.
ఓకే.
ఇలా ఊరంతా బలాదూరు తిరిగేసి వచ్చి ఇంట్లో మంచిగా పూరీలు ఉంటే ఒక మూడు నాలుగు పూరీలు వేసేసిన. కొసరు కోసం ఇంకో పూరి తినేద్దాం అనిపించి కిచెన్లో వచ్చి సైలెంట్గా ఇంకో పూరి వేసేసుకున్నా. అది తినేసి ఇంకా నా ఆఫీస్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. హోమ్ టౌన్కి వచ్చినప్పుడైతే ఇది నా office setup and this is my bed. ఇదేంటంటే మేము పుట్టక ముందు నుంచి ఉన్న కాట్ ఇది. అండ్ మోక్షల్ మంత్స్ బేబీ ఉన్నప్పుడు తీసిన ఫోటో ఇంట్లో ఇక్కడైతే పెట్టాం.
ఏదో తింటూనే ఉంటున్నాడు వాడు.
ఏం తింటున్నావు?
లాలీపాప్.
ఇది ఇది కూడా లాలీపాపేనా?
ఏ ఇమ్లీ లాలి
ఇమిలి
లాలీపాప్.
ఇమిలి లాలీపాపా?
ఇమ్లీ లాలి.
నాన్నకి
మోక్షల్ నువ్వు ఇక్కడే ఉండిపో, ఓకే?
Oh no.
నేను మమ్మీ సబ్స్క్రైబ్ కార్లో వెళ్ళిపోతాను.
My not the ball. I got to ice cream.
ఇలా వర్క్ చేసుకుంటూ అలా మోక్షలతో స్పెండ్ చేసుకుంటూ అలా గడుస్తుంది. అండ్ ఒక చిన్న పని అయితే పడిందంట. మౌని ఇక్కడ ఆర్గానిక్ ఐటమ్స్ దొరికే ఒక షాప్ అయితే ఉంది, ఆ షాప్ వరకు వెళ్ళేసి వద్దామని చెప్పింది. ఉంది అండ్ క్యాలెండర్లో మీటింగ్స్ ఏం లేవు. సో సిటిఎం దగ్గర ప్రకృతి వనం అనే ప్లేస్కి అయితే వెళ్తున్నాం. చాలా బాగుంటుంది, మీరు కూడా ఆ ప్లేస్ ఎంజాయ్ చేస్తారు. స్టార్ట్ అవుదామని కార్లో కూర్చొని ఉన్నా. ఇదిగోండి మమ్మీ చూడండి, ఇంటి ముందర మొత్తం చిన్న మినీ సైజ్ గార్డెనే చేసేసింది. కరేపాకని, పుదీనా అని, మందారం చెట్టు, అన్ని చెట్లు ఇక్కడ పెట్టేసింది.
Hello guys.
ఎక్కడికి పోదాం?
ఊరికి వెళ్దామా? ఇవి ఎవరివి?
అది మోసల్.
మోక్షల్వా? డాడీ బాబీ
అది డాడీ మోసల్.
మోక్షల్వా అవి? ఇక్కడ ఎవరు ఈ బాబు? ఈ బాబు ఎవరు?
చిట్టుడు పప్ప.
చిచ్చుడు పాపనా? ఇక్కడ ఎవరు?
అది మోసల్.
మోక్షలు ఇక్కడ. హలో గైస్ చెప్పు, స్పెట్స్ పెట్టుకో. హలో గైస్ చెప్పు.
అది
ఓకే ఇదే పెట్టి హలో గైస్ హాయ్ అని చెప్పు అందరికి.
హలో
మోక్షలు వెళ్దామా?
ఎలమ్మా మమ్మీ సుది
చలో. అమ్మ వస్తుందా? రాని.
లోలో
డోర్ లాక్, డోర్ ఓపెన్ ఉందిరా.
మోక్షల్ ఎక్కడికి వచ్చాం? మోక్షల్ ఎక్కడికి వచ్చాం?
సో
ప్రకృతి వనం.
పగిలినం
ప్రకృతి వనం.
ఒకటి వనం.
గుడ్. చూడు ఇదంతా అదే మోక్షల్.
మొత్తం గ్రీన్ గ్రీన్ చూడు.
చూడు ఇదంతా ప్రకృతి వనం, ఇదంతా ఇదంతా
వావ్
వావ్,
బాగుంది కదా మోక్షల్.
మమ్మీ బాబుల్
ఫ్లవర్స్ ఉన్నాయా? ఎక్కడ కనిపించాయి నీకు? ఏ ఏ కలర్ ఉన్నాయి? అగో ఎస్, పింక్ కలర్ ఫ్లవర్స్ కదా.
పింక్ ఫ్లవర్ పింక్ ఫ్లవర్
ఎస్, నీకు గుర్తుందా చిన్నప్పుడు రెండు సార్లు వచ్చాను ఇక్కడ?
రెండు ఈక్వల్.
త్రీ ఫోర్ టైమ్స్ వచ్చామా? ఓకే.
Mom six.
స్పెక్సా?
Hello moto. Hello moto.
అట్లా అనొద్దు, అట్లా అనొద్దు.
Hmm? Hello moto. Mummy hello moto.
ఆ ఫీల్డ్ అంతా వాళ్ళదే కదా.
Monday.
మోక్షలకు మాత్రం ఎప్పుడు పడితే అప్పుడు వందే మాతరం జనగణమ అనేది అయితే గుర్తొస్తా ఉంటది, పడుతూ ఉంటాడు. ఇదిగోండి బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, సో ఇది మనకు స్టోర్స్ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ అన్ని దొరుకుతాయి కావాల్సిన ఐటమ్స్ అన్ని. లోపల పైన కూడా నేను మీకు కవర్ చేసి చూపిస్తాను. మన వెహికల్ ఇక్కడ పార్క్ చేసేసినాం. అండ్ ఎవరైనా వచ్చిన వాళ్ళైతే ఇక్కడ అంతా పార్క్ చేసుకోవచ్చు. మోక్షలు దా పోదాం, దా పోదాం. మన మోక్షల్ స్వాగ్ అయితే ఏం తగ్గట్లే, ఆ స్పెట్స్ అయితే ఇయ్యట్లేదు నాకు. మోక్షల్ నాకి నోనా?
No.
సరే పద. ఇవన్నీ కూడా ప్యాకింగ్ రూమ్స్, రా మెటీరియల్స్ అన్నీ లోపల ప్యాకింగ్ జరుగుతుంది. సో ఇవన్నీ కూడా అవే అన్నమాట. మన టెకీతో సవారీ వెహికల్. ఈ ప్లేస్ అంతా కూడా మనకు గోడౌన్ లాగా. సో ఇక్కడ గ్రేడింగ్ అంతా జరుగుతుంది.
సరిగ్గా సరిగ్గా.
ఇదంతా గోడౌన్ టైపు. మట్టి కుండలు ఎంటర్ అవ్వగానే ఇవి ప్రకృతి వనం వాటర్ ఫిల్టర్స్.
ఇటు చూడు మోక్షాలు, ఎక్కడికి వచ్చావు? ఎక్కడికి వచ్చావు చెప్పు. ప్రకృతి వనం చెప్పు.
కొండం గౌతమ్
ప్రకృతి వనం. ఆ స్పెట్స్ ఎవరివి? నీవే?
నీవా? నీకు కావాలా?
ఇచ్చే నాకు.
దాది
మరి నీకు కావాలని ఎందుకన్నావు?
కొలుంది.
కారులో ఉందా? సరే తీసుకుందాం పద. ఇవైతే మనం తీసుకున్నాం. నాలుగైదు ఐటమ్స్ ఉంటాయి. ఒక సెవెన్ ఫార్టీ అయితే అయింది. సిక్స్ ఐటమ్స్ అయితే మనం పర్చేస్ చేసినాం. మోక్షాలు పోదామా? పద. రిటర్న్ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇదంతా హైవే కొత్తగా బిల్డ్ చేసిండేది, తిరుపతి అండ్ మదనపల్లి లైన్. చాలా బాగుంది రోడ్ అయితే.
ఎవరు ఏ టాయ్స్ తీసుకున్నారు అంకులు? నాకు తెలియదయ్యా. ఓ వావ్, మోక్ష. ఓయ్ ముడి పేరు.
ఇంకా అందరం డిమార్ట్కి అయితే వచ్చేసినాం. మంత్ స్టార్టింగ్ కదా, సో సరుకులు కొనడానికి. నేను కార్ అయితే ఇక్కడ కింద ఇక్కడ పార్క్ చేసేసిన. లోపల మోక్షలు ఏం చేస్తున్నాడో చూద్దాం పదండి. మోక్షల్ ఏం తింటున్నావు?
లాలీపాప్.
లాలీపాపా?
లాలీపాప్.
మోక్షల్ నీకు ఎన్ని స్పెట్స్ కావాలి? రెండు కావాలా?
రెండు కావాలి.
ఇట్లా వచ్చే సైడ్ రా,
Five four five seven eight.
ఇట్రా ఇట్రా
Full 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 full.
వేసుకో, ఇది వేసుకో, ఎల్లో వేసుకో.
You
DMart నుంచి డైరెక్ట్గా మేమందరం లంచ్కి సంతృప్తి హోటల్కి వచ్చేసినాం. సో అందరం కలిసి హ్యాపీగా లంచ్ చేసేసుకొని అక్కడ నుంచి ఎల్జీ షోరూమ్కి అయితే వచ్చేసినాం. సో మార్నింగ్ వీడియోలో చెప్పాను కదా ఎల్జీ షోరూమ్ కూడా వచ్చే పని ఉందని. ఎలాగో ఈ షాప్ మా ఫ్రెండ్దే కదా, ఫస్ట్ కొటేషన్ ఇక్కడ నుంచే స్టార్ట్ చేద్దామని అలా రెఫ్రిజిరేటర్ చూసేసి ఇంకా రిమైనింగ్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా దసరా ఆఫర్కి ఏమేమి ఉన్నాయని అన్నీ ఒక లుక్ వేసేసి అలా చూస్తూ ఉన్నాం. మోక్షాలు అయితే మా ఫ్రెండ్తో కూర్చొని మంచిగా టైం పాస్ చేస్తున్నాడు. సో యాక్చువల్లీ మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కటి ఇక్కడ నుంచి పర్చేస్ చేసిందే. దిగు చాలు, ఇంకా దిగు, ఇంకా దిగు దిగు.
No. No.
ఇదంతా ఇలా ఉండగా నాకు టెక్నీషియన్ నుంచి కాల్ వచ్చింది, వాటర్ ప్యూరిఫైయర్ సర్వీసింగ్ టైం దగ్గర వచ్చిందని. సో నేనైతే ఈ మధ్యలో వచ్చి సర్వీసింగ్ చేపించేసుకొని మళ్ళీ క్రోమాకి అయితే స్టార్ట్ అయిపోయాను ఇంటి నుంచి. ఇది రాజరాజేశ్వరి టెంపుల్, మా ఇంటి దగ్గర ఉంది కదా రోడ్డు పైన. సో ఇది మార్నింగ్ అంత క్లియర్గా లేనందువల్ల నైట్ అయితే నేను రికార్డ్ చేశాను మీ అందరికి చూపిద్దామని. సో విజయదశమి సందర్భంగా గుడిని అయితే చాలా బాగా అలంకరించినారు.
మా అత్తయ్య వాళ్ళంతా లోపలికి వెళ్తున్నారు, మమ్మీ, మౌని అండ్ మోక్షల్. ఇక్కడ పార్కింగ్ స్పేస్ లేదు, కొంచెం ముందరికి వెళ్ళి పెట్టేసి వస్తా. క్రోమాకి అయితే వచ్చాము, సంగం ఫంక్షన్ హాల్ దగ్గర. రెఫ్రిజిరేటర్ సెక్షన్కి అయితే వచ్చేసినాం. ఇదిగోండి, మా మమ్మీ వాళ్ళు అయితే చూస్తున్నారు. మోక్షల్ హాయ్, ఎక్కడికి వచ్చినాం? మోక్షల్ ఇటు చూడు, ఎక్కడ వచ్చినాం?
నాన్ని
ఫ్రిడ్జ్ చూసేకి వచ్చామా? సరే పద. మనకి ఫ్రిడ్జ్ల గురించి అంత అవగాహన లేదు, సో అందుకే లేడీస్కి అప్పచెప్పేసినాను. నేనైతే వెనకాల నుంచి కామ్గా వింటూ ఉన్నా. మార్నింగ్ ఈ రోడ్డు చూసారు కదా, ఖాళీగా ఉండే, ఫుల్ వెహికల్ మూమెంట్ అయితే ఉంది. మన కార్ అయితే ఇక్కడ పార్క్ చేసేసి ఇప్పుడు ఇంకో షాప్కి అయితే వచ్చినాం, రిలయన్స్ డిజిటల్కి అయితే వచ్చినాం. లోపలికి పోయి ఒకసారి చూసేద్దాం. ఇక్కడ కూడా మొత్తం ఈ ఫ్లోర్ అంతా ఫ్రిడ్జెస్, వాషింగ్ మిషన్స్ కనిపిస్తున్నాయి చూడండి. మక్షలు ఏం తింటున్నావు? మురుమురాలు, బొరుగులు.
బొరుగులను బొరుగులు బొరుగులు
మనం ఇక్కడ లాంగ్వేజ్ చెప్పాలి,
లేదు.
బొరుగులు బొరుగులు
బొరుగులు.
అన్నం.
బొరుగులు.
సరే ఓకే, అన్ని అన్నం సరే తినేసేయ్.
Best బొరుగులు in the world.
ఎవరైనా మదనపల్లిలో ఉండి బొరుగుల భాష బొరుగులు తినలేదంటే వాడు వేస్ట్. సో మేమైతే ఇక్కడికి వచ్చేసినాం. ఎవ్రీ టైం మదనపల్లి వచ్చినప్పుడు బొరుగుల భాష బండిని అయితే డెఫినెట్గా విజిట్ అవుతాం. నేనైతే నిప్పట్ మసాలా అండ్ చూరా బొరుగులు తీసేసుకున్నా ఒకే ప్లేట్లో తీసుకెళ్ళి మౌనికి ఇచ్చాను. ఇదిగోండి చూడండి, తన ఫేస్లో ఆనందం చూడండి. తనకైతే చాలా ఇష్టం ఇక్కడ బొరుగుల భాష బొరుగులు అంటే. ఈ విధంగా ఊరంతా బలాదూరు తిరిగేసి నేను, మౌని అండ్ మోక్షలు అయితే ఇంటికి చేరుకున్నాం ఫైనల్లీ. సో ఎల్జీ వాళ్ళు కూడా కాల్ చేశారు, సో ఫ్రిడ్జ్ డెలివరీ ఇస్తాము అడ్రస్ కోసం. సో అందుకని త్వరగా ఇంటికి వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత చూస్తే మోక్షల్ ఆల్రెడీ ఇంట్లోకి పరిగెత్తి వెళ్ళిపోయాడు. మోక్షల్ ఏంది, ఎవరు కావాలి నీకు? పెన్సా? ఓకే. ఫైనల్లీ అన్ని షాపులు తిరిగి లాస్ట్ ఎల్జీ షోరూంలో ఈ ఫ్రిడ్జ్ని అయితే ఫైనల్ చేసేసుకొని నైట్ నైట్ డెలివరీ చేయించేసుకొని అన్బాక్స్ చేసేసి డబ్బా నడబడేసిన. బాయ్ బాయ్ గైస్ అని చెప్పు.
Bye guys.
Good night guys,
Good night guys.
tata,
Tada.
subscribe.
Subscribe.
అదే గైస్, నా రోజైతే ఇలా ఎండ్ అయింది. మదనపల్లి వాళ్ళు వీడియో చూస్తూ ఉన్నట్టుంటే కామెంట్ చేయండి అండ్ వీడియోని అయితే లైక్ చేసి మన మదనపల్లి పీపుల్కి అయితే షేర్ చేయండి. అండ్ టెక్కీతో సవారీ ఛానల్ని Subscribe చేసుకోండి.
E.
నువ్వు చెప్పు Mokshal.
Subscribe.
Bye bye.
Bye bye.